మీకు ఒక హ్యాపీ సంగతి చూపిస్తాను తెలుసా? మీకు తెలుసు కదా, ఇద్దండి. క్వార్టర్స్లో ఉన్నప్పుడు ఈ పూలతోటి మా గణపతికి మాల కట్టి వేసేదాన్ని, ఎంత అందంగా ఉండేవాళ్ళు. ఈ మొక్క వేసి ఈ నేలలో కింద కొంచెం సిమెంట్ అవి ఎక్కువ ఉన్నట్టున్నాయి, తొందరగా పెరగట్టు. ఇది వేసి దగ్గర దగ్గర 8 మంత్స్ పైన అయిందండి. అక్కడైతే చాలా స్పీడ్గా 6 మంత్స్కే పూలు రావడం మొదలయ్యేది. నేను ఎన్నిసార్లు తిట్టేదాన్నో, నువ్వు అసలు పువ్వులు ఇవ్వట్లేదు, ఎన్ని రోజులైంది ఎన్ని రోజులైంది అనేసి. మొన్న మొగ్గలు చూశాను, ఈరోజు పువ్వులు వచ్చేసాయి. ఇంకా మా గణపైకి ఇబ్బందే లేదనమాట. ఇంకా స్టార్ట్ అయినాయి అంటే ఇంకా కావాల్సినన్ని పువ్వులు అనమాట. హ్యాపీగా ఉంది. అసలు ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నావో. మేము ఈ ఇంట్లోకి షిఫ్ట్ అవ్వక ముందే వేసాము ఈ మొక్క. ఇది చేసేటప్పుడే కింద అప్పుడే వేసేసాను ఈ మొక్క. కానీ ఎందుకో కానీ చాలా స్లోగా గ్రో అయింది. అదే క్వార్టర్స్లో వేసినప్పుడు 6 మంత్స్కి అంతా అసలు 4-5 స్టెమ్స్కి పువ్వులు రావడం మొదలెట్టాయి. ఎన్నిసార్లు తిట్టానో ఏమీ అనుకోవద్దే, ఏం పడింది పిల్ల అని అదనమాట. చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా కొన్ని రోజుల్లో ఈ మాల కట్టి మా గణపైకి వేయడం భలే ఇష్టం అనమాట. భలే అందంగా ఉంటారు. కొన్ని రోజులు ఆ గణపైని మీరు చూడబోతున్నారు.